IT employees 84% మంది ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారు.
సిమ్టమ్స్ వైజ్ అంటే నాకు ఫ్యాటీ లివర్ ఉంటే నాకేం సిమ్టమ్స్ ఉండకపోవచ్చు ఇనీషియల్ స్టేజెస్లో. లివర్కి కంప్లీట్గా బాగా సివియర్గా ఫ్యాట్ అక్యుములేట్ అయితే తప్పితే కొంతమందికి రైట్ సైడ్ అబ్డామిన్లో పెయిన్ తెలుస్తుంది. ఆఫ్ the time నేను ఈ మధ్య కాలంలో ఫ్యాటీ లివర్ డిసీజు ఇలా 20 to 40 years age గ్రూప్లో చాలా మందిలో ఫ్యాటీ లివర్ డిసీజ్ చూస్తాం. ఆల్కహాల్ తీసుకొని నేను నాన్ వెజిటేరియన్ తిన్నాను కానీ నాకెందుకు ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చింది అని చాలామంది అడుగుతారు.
ఎస్, ఒక వ్యక్తికి ఫ్యాటీ లివర్ ఉందని తనకు తాను గుర్తించే అవకాశం ఉంటుందా? ఉంటే ఎలా జరుగుతుంది?
మనకి ఫ్యాటీ లివర్ డిసీజ్ లాస్ట్ 20 సంవత్సరాల్లో చాలా ఎక్కువగా పెరిగిపోయింది. దానికి ముఖ్యమైన కారణం ప్రతిరోజు బిర్యానీ తీసుకుంటాం, దాంతోపాటు కూల్ డ్రింక్స్ తీసుకుంటాం, డెఫినెట్గా అన్హెల్దీ.
అది మరణం వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి డాక్టర్?
సో డెఫినెట్గా వితౌట్ సిరోసిస్ మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది డెఫినెట్గా.
ఫ్యాటీ లివర్కి కాఫీకి ఏమన్నా సంబంధం ఉంటుందా?
అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే 10 నుంచి 15 సంవత్సరాల పిల్లల్లో కూడా మనం ఫ్యాటీ లివర్ డిసీజ్ చూస్తాం జరుగుతుంది.
నమస్తే, welcome to ABP Desam. IT city Hyderabad ఇప్పుడు ఒక కొత్త సమస్యను ఎదుర్కొంటుంది. IT employees 84% మంది ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, అసలు ఫ్యాటీ లివర్ అంటే ఏంటి అనే విషయాలు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు యశోదా హాస్పిటల్స్ ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ సోమశేఖర్ గారు. నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అండి.
చాలా ఆశ్చర్యంగా ఉంది వినడానికి. 84% మంది IT employees ఈరోజు ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు.
అవును, బేసికలీ ఫ్యాటీ లివర్ అనగానే మన అందరికీ ఏమనిపిస్తుంది అంటే చాలామందికి ఉంటుంది ఎవరు అల్ట్రాసౌండ్ చేసుకున్నా అది పెద్ద విషయం కాదు అని.
కారణం ఏంటి సార్?
కానీ ఇక్కడ మనం ఎక్కువ ఇబ్బంది పడే విషయం ఏంటి అంటే యంగ్ పీపుల్, యంగ్ చాలా చిన్న వయసులోనే మనం IT employees అంటే majority of them 20 to 40 years age గ్రూప్లో మనం చూస్తూ ఉంటాము.
40 years.
వీళ్ళల్లో 84% మందికి ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉందనేది రీసెంట్ స్టడీ పార్లమెంట్లోనే అనౌన్స్ చేశారు ఇది. సో అది కూడా హైదరాబాద్ నుంచినే. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇలా ఉండటానికి ముఖ్యమైన కారణము మన లైఫ్ స్టైల్, మన ఆహార అలవాట్లు కంప్లీట్గా మారిపోవటం అండ్ కంప్లీట్గా ఎక్సర్సైజ్ అనేది లేకపోవటం. ఇది ముఖ్యంగా అందరూ పని పని పని, పొద్దున్నే మనం పని చేసుకుంటున్నాం, సాయంత్రం జస్ట్ ఇంట్లో పడుకుంటున్నాం. అండ్ ఈ మధ్యలో టైమింగ్ ఆఫ్ ఫుడ్ అది కూడా అబ్నార్మల్గా అయిపోయి మనకి ఏది దొరికితే ఆ టైంలో దాంట్లో ఏముంది, తినొచ్చా తినకూడదా అనేది కూడా మనం పట్టించుకోకుండా ఏది పడితే అది తింటాం. ఆ ఆహారం నియమాలు సరిగ్గా పాటించకపోవటం, ఇది ముఖ్యమైన కారణం ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ రావటానికి.
ఫ్యాటీ లివర్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది సార్? ముఖ్యంగా
అసలు ఫ్యాటీ లివర్ అంటే ఏంటి? నార్మల్గా లివర్ అనేది మనకి చాలా ముఖ్యమైన అవయవం బాడీలో. అండ్ స్కిన్ తర్వాత సెకండ్ లార్జెస్ట్ ఆర్గన్ అని మనం చెప్పుకోవచ్చు లివర్ని.
ఇది 600 ఫంక్షన్స్, మన బాడీలో 600 ఫంక్షన్స్ చేస్తుంది. అందులో మనకు కామన్గా తెలిసేది లివరు ఒక స్టోర్ హౌస్ లాగా, మన ఎనర్జీ స్టోర్ హౌస్ లాగా పనిచేస్తుంది. గ్లూకోజ్ మెటబాలిజం, షుగర్ని కంట్రోల్ చేసుకుంటాం, మనకి ప్రోటీన్ని తయారు చేయటం, ఇలాంటివి చాలా ఫంక్షన్స్ చేస్తుంది. ఈ లివర్ అనే దాని మీద నార్మల్గా అప్ టు 5%, అంటే లివర్ వెయిట్లో 5% వెయిట్ ఫ్యాట్ అనేది నార్మల్గా ఉంటుంది. ఎప్పుడైతే లివర్ మీద కొవ్వు 5% కన్నా ఎక్కువగా ఉంటుందో దీన్ని మనం ఫ్యాటీ లివర్ అంటం జరుగుతుంది. సో లివర్ మీద ఎక్కువ శాతం, అధిక శాతంలో కొవ్వు పెరిగిపోవటాన్ని ఫ్యాటీ లివర్ అంటాం. అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ పెరిగే కొద్దీ సివియరిటీ ఆఫ్ the problem పెరుగుతుంది అని అర్థం.
ఒక వ్యక్తిలో ఫ్యాటీ లివర్ ఉందని ఎలా గుర్తిస్తారు?
Most common easiest thing ఏంటి అంటే, మనం చాలామంది రెగ్యులర్ హెల్త్ చెక్స్ చేసుకుంటున్నారు. ఇయర్లో ఒక్కసారైనా సరే రెగ్యులర్గా చేసుకుంటున్నాము.
ఎస్
చేసుకుంటున్నప్పుడు అల్ట్రాసౌండ్ అబ్డామిన్, అల్ట్రాసౌండ్ స్కాన్, పొట్టది స్కానింగ్ చేసినప్పుడు లివర్లో ఫ్యాట్ అనేది మనకి క్లియర్గా కనబడుతుంది. అంటే లివర్ నార్మల్గా ఉండేదానికన్నా చాలా బ్రైట్గా కనబడుతుంది. అది ఎంత మోతాదులో ఉంది అనేది కూడా మనం అప్రాక్సిమేట్గా చెప్పగలుగుతాం. ఇది అల్ట్రాసౌండ్లో ముఖ్యంగా మనకి ఫ్యాటీ లివర్ ఉందని తెలిసిపోతుంది. Other than that symptoms wise అంటే నాకు ఫ్యాటీ లివర్ ఉంటే నాకేం సిమ్టమ్స్ ఉండకపోవచ్చు ఇనీషియల్ స్టేజెస్లో. లివర్కి కంప్లీట్గా బాగా సివియర్గా ఫ్యాట్ అక్యుములేట్ అయితే తప్పితే కొంతమందికి రైట్ సైడ్ అబ్డామిన్లో పెయిన్ తెలుస్తుంది. Most of the time symptoms ఏమీ తెలియవు. ఇలా రెగ్యులర్ స్కాన్స్ చేసుకున్నప్పుడు, వేరే కారణానికి ఏదన్నా స్కాన్ చేసుకున్నప్పుడు ఇది ఫ్యాటీ లివర్ ఉంది అని తెలుసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మనం IT employees గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా లైఫ్ స్టైల్లో day in day out full time job చేస్తూ ఉంటారు. Most of the time వాళ్ళు నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు. కంప్లీట్ 8 to 9 hours అయితే డెఫినెట్గా వర్క్ స్ట్రెస్లో ఉంటారు. దాని తర్వాత టైంకి ఆహారం తీసుకోకుండా ఎక్సెసివ్గా ఫ్యాటీ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్, ఈ కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ ఆడ్ టైమింగ్స్లో తీసుకుంటాం.
సార్.
రెగ్యులర్గా ఇంట్లో వండే ఆహారం తగ్గిపోయి ఈ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తగ్గిపోవటం, ఫాస్ట్ ఫుడ్స్ ఫాస్ట్గా అంటే ఈజీగా యాక్సెసిబుల్గా ఉండే ఫాస్ట్ ఫుడ్స్ తీసుకుంటాం. ఈ ముఖ్యమైన కారణాలు. నెక్స్ట్ ఎక్సర్సైజ్, రెగ్యులర్గా మినిమం ఎక్సర్సైజ్ కూడా లేకుండా ఉండటం. ఇవన్నీ కాంబినేషన్లో and excess amount of stress, ఇవన్నీ కాంబినేషన్ వల్ల ఎక్కువ శాతం మందిలో IT ఎంప్లాయీస్లో మనం చూస్తున్నాం అనేది నా ముఖ్య ఉద్దేశం.
మార్నింగ్ వెళ్ళారంటే ఆఫీస్కి, తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళు కూర్చుని చేసే పని, ల్యాప్టాప్ ముందు ఉంటుంది, వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్స్ కానీ ఇవన్నీ ఎలా బయటపడగలుగుతారు దీని నుంచి సహజంగా?
అవును, ప్రతి ఒక్కళ్ళు IT employees మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం, కానీ ఎవరైనా సరే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మన డేని 3 3గా డివైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్.
సో 8 8 8, 3 3 ఎయిట్స్గా డివైడ్ చేసుకుంటే, సో 8 గంటలు కంపల్సరీ అందరూ నిద్రపోవాలి. 7 to 8 hours అనేది నిద్ర ప్రతి ఒక్కరికి అవసరం. 8 అవర్స్ వర్క్, మిగిలిన 8 hours is your time. Your time మీ 8 గంటలు మీరు వాడుకోవాలి. ఆ 8 గంటలు 6 గంటలైనా పర్లేదు, అందులో 1 అవర్ స్పెండ్ చేసి మనం రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఎక్సర్సైజ్, స్పోర్ట్స్ ఇష్టమైన వాళ్ళు స్పోర్ట్స్, ఏదో ఒక గేమ్ రెగ్యులర్గా, ఐదర్ వాకింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్, ఇలా ఏదో ఒక హ్యాబిట్ మనం ఫస్ట్ నుంచి అలవాటు చేసుకుంటే ఇది లైఫ్ స్టైల్ని మనం పద్ధతిలో పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అలవాటు చిన్నప్పటి నుంచి ఉండి మనం కాలేజ్ వరకు చేస్తాము, దాని తర్వాత వర్క్లో ఇవన్నీ మర్చిపోతాం, ఇలా చెయ్యాలి అనే ఉద్దేశం కూడా ఉండదు. సో ఎవ్రీబడి ఏ జాబ్లో ఉండా కానీ ఆ 1-1.5 అవర్ మీకు మీరు స్పెండ్ చేసుకోవాలి. ఇది మీకు మీరు ఇచ్చుకునే గిఫ్ట్ కింద లెక్క, frankly speaking. So 1 hour of exercise, అది ఎలా అయినా అవ్వచ్చు, అది వాకింగ్ అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, స్విమ్మింగ్ అవ్వచ్చు, ఏదన్నా స్పోర్ట్ ఆడుకోవచ్చు. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చేయాలి, నెంబర్ 1. రెండోది ముఖ్యంగా ఏంటి అంటే what is healthy food, what is unhealthy food అనేది క్లియర్ కట్గా తెలుసుకుంటాం చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్ వేస్లో చెప్పాలి అంటే మనము ఎప్పటి నుంచినో ఇళ్ళలో ఆహారం, మన ఇంట్లో చేసుకునే ఆహారము 99% it is healthy. కొన్ని కొన్ని ఎక్సెసివ్గా ఆయిల్ ఉండేది చాలా తక్కువగా ఉంటాయి. బయట దొరికేది ఏదైనా సరే అన్హెల్దీ, నెంబర్ 1. రెండోది ఎక్సెసివ్గా షుగర్స్ ఉన్న స్వీట్స్ కానీ, డ్రింక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. చిన్నప్పటి నుంచి cool drinks, biscuits, ice creams బాగా అలవాటు అయిపోయినాయి. They are unhealthy. ఈ బేసిక్ డిఫరెన్స్ తెలుసుకుని healthy foods maximum 90% of your food should be healthy food. 10% ఎప్పుడైనా ఒక్కసారి it can be unhealthy food. బయట తీసుకునే ప్రతి ఒక్క ఆహారము unhealthy, type of oil, reuse చేసిన ఆయిల్, రకరకాల ఇన్ఫెక్షన్స్, ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ బయట ఫుడ్ తీసుకుంటాం వల్ల ఉంటాయి. ఇది కంప్లీట్గా అవాయిడ్ చేసి ఇంట్లో చేసిన ఆహారం ఎక్కువగా తీసుకోగలిగితే మనం హెల్త్ని కాపాడుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళని మీరు ట్రీట్ చేసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు సహజంగా ఎక్కువ శాతం మంది వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందని చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటుందని చెప్పేవాళ్ళు?
మోస్ట్ ఆఫ్ the time నేను ఈ మధ్య కాలంలో ఫ్యాటీ లివర్ డిసీజు ఇలా 20 to 40 years age గ్రూప్లో చాలా మందిలో ఫ్యాటీ లివర్ డిసీజ్ చూస్తాం. వీళ్ళకి అసోసియేటెడ్గా ఇంకా కొలెస్ట్రాల్ టెస్ట్ చేసినప్పుడు ట్రైగ్లిజరైడ్స్ చాలా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అండ్ రెండోది ప్రీ డయాబెటీస్ రేంజ్లో ఉండటం జరుగుతుంది. వీళ్ళు నార్మల్ కన్నా కొంచెం ఎక్సెస్ వెయిట్లో ఉండటం నేను గమనిస్తున్నాను. సో వీళ్ళందరూ యంగ్ పీపుల్, ఎక్సెస్ వెయిట్, కొంచెం ఓవర్ వెయిట్ ఉండటం చూస్తున్నాం. మోస్ట్ ఆఫ్ the time వీళ్ళల్లో 90% కనీసం రెగ్యులర్గా కనీసం ఒక అరగంట కూడా ఎక్సర్సైజ్ చేయని వాళ్ళే మనం చూస్తున్నాము. ఫుల్ కంప్లీట్గా సిట్టింగ్ జాబు, ఎక్సర్సైజ్ అనేది కనీసం నెక్స్ట్ లాస్ట్ 10-12 ఇయర్స్లో ఎప్పుడూ చేయని వాళ్ళనే. And most of the time మీరు అన్నట్టు 90% ఆఫ్ the time వీళ్ళ ఆహారము బయట ఎక్సెసివ్గా బయట ఫుడ్ తీసుకునే వాళ్ళల్లోనే ఈ ఫ్యాటీ లివర్ చూస్తాం జరుగుతుంది. ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళల్లో 90% మందిలో ఫ్యాటీ లివర్ డెఫినెట్గా ఉంటుంది. సో కానీ మిస్నామర్ అందరికీ ఏమనుకుంటారంటే, ఇంకొకటి చెప్తాను మీకు, ఆల్కహాల్ తీసుకొని నేను నాన్ వెజిటేరియన్ తిన్నాను కానీ నాకెందుకు ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చింది అని చాలామంది అడుగుతారు.
ఎస్,
నేను మాట్లాడిన షుగర్స్ కానీ, నేను మాట్లాడిన ఆయిల్ కానీ, it is all vegetarian. Non వెజిటేరియన్కి fatty లివర్కి సంబంధం లేదండి. ఎస్, కొన్ని కొన్ని ఎక్సెసివ్గా రెడ్ మీట్ తీసుకునే వాళ్ళలోనూ ఫ్యాటీ లివర్ కొంచెం ఎక్కువ ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఫ్యాటీ లివర్కి ఆల్కహాల్కి డెఫినెట్ సంబంధం ఉంటుంది. బట్ ఫ్యాటీ లివర్కి నాన్ వెజిటేరియన్కి ఏం సంబంధం లేదు. వెజిటేరియన్స్లో కూడా ఈక్వల్ అమౌంట్లో ఫ్యాటీ లివర్ మనం చూస్తూ ఉంటాం. సో ఇందాక నేను చెప్పినట్టు నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు, సమోసా తిన్నా వెజిటేరియన్ అది, కానీ ఎక్సెసివ్గా నూనెలో దేవిన ఆయిలీ ఫుడ్ అది.
ఆయిల్ ఉంటుంది ఖచ్చితంగా.
సో షుగర్సు, కూల్ డ్రింక్స్ ఇవన్నీ వెజిటేరియనే, దానివల్లనే ఫ్యాట్ లివర్ మీద ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అది. అండ్ రెండోది ఏంటి అంటే, ఈ లివర్ అనేది ఓన్లీ ఆల్కహాల్ తాగే వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది, ఆల్కహాల్ తీసుకోకపోతే అసలు లివర్కి ఎప్పుడూ ఏం కాదు అనేది ఒక రకమైన అపోహ చాలా మందిలో ఉన్నది. అది మీరు అడిగిన క్వశ్చన్ యాక్చువల్లీ.
ఎస్,
సో ఒక స్టడీ తీసుకుంటే లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళని కనుక మనం తీసుకుంటే 100 మందిని, అందులో 50 మంది ఆల్కహాల్ వల్ల డ్యామేజ్ అయిన వాళ్ళు ఉంటారు. మిగిలిన 50 మంది ఇతరత్రా కారణాలు, ఆల్కహాల్ ఎప్పుడూ లైఫ్లో తీసుకోని వాళ్ళు, ఫీమేల్స్లో మనం లివర్ డ్యామేజ్ చూస్తూ ఉంటాము. ఇలా మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. అందులో ముఖ్యమైనది non alcoholic fatty liver disease. Next hepatitis B, hepatitis C అని రెండు రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది. ఇది దీర్ఘకాలికంగా మన బాడీలో వైరసెస్ ఉండి లివర్ని డ్యామేజ్ చేస్తాయి. అండ్ ఫీమేల్స్లో మనం most of the time auto immune liver disease అని ఒక రకమైన ప్రాబ్లమ్ని చూస్తాం. చిన్న పిల్లల్లో కూడా లివర్ డిసీజెస్ చూస్తాం జన్యుపరమైన కారణాల వల్ల. అది విల్సన్స్ డిసీజ్ అని, హీమోక్రోమటోసిస్ అని రకరకాల కారణాల వల్ల మనం చూస్తాం జరుగుతుంది. సో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలోనే కాదు, ఆల్కహాల్ తీసుకోని వాళ్ళల్లో కూడా లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకసారి ఫ్యాటీ లివర్ వచ్చింది ఒక వ్యక్తికని కన్ఫర్మ్ అయిన తర్వాత దాని ప్రభావం ఎలా ఉంటుంది sir?
Actually fatty liver disease అనేది సడన్గా లివర్ డ్యామేజ్ డెఫినెట్గా చేయదు. లివర్ మీద ఫ్యాట్ అక్యుములేట్ అయింది, 5% కన్నా ఎక్కువ ఫ్యాట్ ఉంటే దీన్ని ఫ్యాటీ లివర్ అంటారని నేను చెప్పాను మీకు. ఈ లివర్ మీద ఫ్యాట్ చేరుకున్న తర్వాత ఈ ఫ్యాట్ కంటెంట్ పెరిగే కొద్దీ ఈ ఫ్యాట్ అనేది లివర్ మీద దాని ప్రెషర్ చూపిస్తుంది, లివర్ని కంప్రెస్ చేస్తుంది. లివర్ మీద దాని ప్రెషర్ చూపించినప్పుడు ఈ లివర్ లోపల కొన్ని ఎంజైమ్స్, మనం నార్మల్గా లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే బ్లడ్ టెస్ట్ చేసుకుంటే అందులో SGPT, SGOT అని రెండు రకాల ఎంజైమ్స్ ఉంటాయి. ఇది పెరుగుతుంది మొదలు పెడతాయి. ఎప్పుడైతే లివర్ సెల్ని ఈ ఫ్యాట్ డ్యామేజ్ చేస్తుందో అప్పుడు ఇండైరెక్ట్గా మనకి ఈ లివర్ ఫంక్షన్ టెస్ట్ పెరుగుతూ ఉంటాయి. ఈ స్టేజ్ని ఇనీషియల్గా మనం fatty liver, simple fatty liver అని చెప్పుకోవచ్చు దాన్ని. సింపుల్ ఫ్యాటీ లివర్లో లివర్కి డ్యామేజ్ ఇంకా మొదలవ్వలేదు, లివర్ మీద ఫ్యాట్ మాత్రమే చేరింది. ఇది అర్లీ స్టేజ్. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే లివర్ ఎప్పుడైతే నొక్కుతూ మొదలుపెట్టిందో లివర్ సెల్స్ని, ఎంజైమ్స్ పెరుగుతున్నాయో, ఇది నెక్స్ట్ స్టేజ్. దీన్ని మనం స్టియటో హెపటైటిస్ అంటాం. అంటే ఫ్యాట్ వల్ల లివర్ మీద ఎంజైమ్స్ పెరుగుతున్నాయి. ఇది next step of damage. Fatty liver steatohepatitis, non alcoholic స్టియటో హెపటైటిస్కి progress అయింది. ఇది fatty liver, simple fatty liver నుంచి నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్కి వెళ్ళటానికి 3 నుంచి 5 సంవత్సరాలు టైం పట్టే అవకాశం ఉంటుంది. ఈ స్టియటో హెపటైటిస్ అనేది ప్రమాదకరమైంది. అర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే అక్కడి నుంచి కూడా మనం రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, ఆహారం నియమాలు ఇవన్నీ చేసుకుని రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఎస్,
ఈ స్టియటో హెపటైటిస్ స్టేజ్ని మనం గుర్తించకపోతే ఇది ఇంకొక 4-5 సంవత్సరాలు ఇలాగే కంటిన్యూ అయితే ఈ లివర్ నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ జరుగుతూ స్టార్ట్ అవుతుంది. ఈ డ్యామేజ్ అనేది ఏమవుతుందంటే ఈ వాపు కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది, మన బాడీ దాన్ని రిపేర్ చేస్తానని ట్రై చేస్తూ ఉంటుంది. సో వాపు, రిపేర్, ఇలా ఎప్పుడైతే మన ఎలా అయితే స్కిన్ మీద ఇంజురీ జరిగి రిపేర్ అయితే అక్కడ నెమ్మదిగా స్కార్ ఫామ్ అవుతూ మొదలు పెడుతుంది. ఒక అట్ట కట్టుకుపోయినట్టు దెబ్బ తగిలింది తగ్గుతూ ఉంటే అక్కడ స్కార్ ఫామ్ అవుతుంది. అలా లివర్ మీద స్కార్ ఫామ్ అయ్యే అవకాశం. ఇలా అయినప్పుడు లివర్ నెమ్మదిగా గట్టిగా అవుతూ మొదలు పెడుతుంది. దీన్ని ఫైబ్రోసిస్ స్టేజ్ అంటాం జరుగుతుంది మనం. ఫైబ్రోసిస్ అంటే లివర్ మెత్తగా దూది పింజంలాగా ఉండే లివర్ నెమ్మదిగా గట్టి పడుతుంది అని అర్థం.
గట్టిపడుతుంది.
ఈ ఫైబ్రోసిస్ స్టేజ్ నుంచి కూడా మనం రివర్స్ చేసుకునే అవకాశం ఉన్నది గుర్తించగలిగితే. ఈ ఫైబ్రోసిస్ స్టేజ్ కనుక మనం గుర్తించలేకపోతే ఇంకా నెమ్మదిగా డ్యామేజ్ జరిగిపోతా సిరోసిస్ అంటే లివర్ యొక్క end stage of liver disease. లివర్కి disease వచ్చిన తర్వాత ఎండ్ స్టేజ్ వస్తే దీన్ని సిరోసిస్ అంటాం. అంటే లివర్ మెత్తగా దూది పింజంలాగా ఉంది, రాయిలాగా గట్టిగా అయిపోయింది. దీని ఫంక్షనాలిటీ ఏదైతే 600 ఫంక్షన్స్ అని నేను ఇందాక చెప్పానో ఈ ఫంక్షన్స్ అన్నీ నెమ్మది నెమ్మదిగా తగ్గిపోవటం జరుగుతుంది. సిరోసిస్ ఆఫ్ లివర్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. So normal liver, fatty liver, steatohepatitis, fibrosis, cirrhosis, ఇన్ని స్టేజెస్ దాటుకుంటూ వెళ్తుంది. ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి లాస్ట్ స్టేజ్కి రావడానికి 15 నుంచి 20 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. సో ఏ స్టేజ్లో ఇనీషియల్గా అప్ టు ఫైబ్రోసిస్ మనం ఐడెంటిఫై చేస్తే రివర్స్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ఫ్యాటీ లివర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ అతను ఆల్కహాల్ తీసుకునే వ్యక్తి అయితే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇంకా తీవ్రత పెరిగే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉంది. ఫ్యాటీ లివర్లో నేను ఇందాక చెప్పినట్టు రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో 90%లో ఫ్యాటీ లివర్ ఉంటుంది. వీళ్ళల్లో కనుక సూపర్ యాడెడ్గా ఈ ఆహారము, ఇవన్నీ ఎక్సెసివ్ ఆయిలీ ఫుడ్, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఈ రెండు combination fatty liver disease because of alcohol and fatty liver disease because of the diet, ఈ రెండు కాంబినేషన్లో వెళ్తే ఈ చెప్పిన స్టేజెస్ అన్నీ చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి. ఇందాక నేను చెప్పిన 15-20 సంవత్సరాలు 5 నుంచి 7 సంవత్సరాల్లో లివర్ డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉండదు కాంబినేషన్లో వెళ్తే. సో ఈ మధ్య కాలంలో మనం యంగ్స్టర్స్లో చూసే ప్రాబ్లం ఇంకోటి combination, alcohol and non alcoholic fatty liver కాంబినేషన్లో డ్యామేజ్ అనేది త్వరితగతిన జరిగిపోతుంది. 5 నుంచి 7 సంవత్సరాల్లోనే ఆ ఎండ్ స్టేజ్కి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ.
మీరు ఫ్యాటీ లివర్ అని అతను ఏదైనా ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు టెస్ట్లో బయటపడుతుంది ఫ్యాటీ లివర్. అలా కాకుండా ఒక వ్యక్తికి ఫ్యాటీ లివర్ ఉందని తనకు తాను గుర్తించే అవకాశం ఉంటుందా? ఉంటే ఎలా జరుగుతుంది?
బేసికలీ చాలా చాలా తక్కువ సిమ్టమ్స్ ఉంటాయి ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళల్లో. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళల్లో 20% మందిలో మాత్రమే మనకి సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా ఈ రైట్ సైడ్ కుడి పక్కన లివర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ క్యాప్సూల్ స్ట్రెచ్ అయ్యి కంటిన్యూస్గా నాగింగ్ పెయిన్ అంటారు. ఇలాంటి సిమ్టమ్స్ ఉండే అవకాశం. 80% మందిలో ఏ సిమ్టమ్స్ ఉండకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ డైటరీ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవటము, దీర్ఘకాలికంగా డయాబెటీస్తో బాధపడేవాళ్ళు, ఎక్సెసివ్గా వెయిట్ ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ ఫ్యాటీ లివర్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు రెగ్యులర్గా ఫ్యాటీ లివర్ ఉందో లేదో అని పరీక్ష చేయించుకోవాలి. Simple liver function test and ultrasound abdomen చేసుకుంటే ఫ్యాటీ లివర్ ఉన్నది లేనిది నిర్ధారణ చేసుకునే అవకాశం ఉంటుంది. మనకి ఫ్యాటీ లివర్ డిసీజ్ లాస్ట్ 20 సంవత్సరాల్లో చాలా ఎక్కువగా పెరిగిపోయింది. దానికి ముఖ్యమైన కారణం మన నేటివ్ డైట్ని వదిలేసి మనం వెస్ట్రన్ డైట్ని ఇంపోర్ట్ చేసుకుంటామే ముఖ్యమైన కారణం. దాన్ని తగ్గించేసుకుని బయట ఈ బేకరీలో స్వీట్సు, షుగర్సు, కేక్స్ ఇవన్నీ తగ్గించేసుకుంటే ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చే అవకాశం కంప్లీట్గా తగ్గిపోతుంది. కోకో కోలాస్ కంప్లీట్గా ఏ ఇంట్లో చూసినా కానీ మీకు డెఫినెట్గా ఈ సాఫ్ట్ డ్రింక్స్ సర్వ్ చేయకుండా మీలే కంప్లీట్ అవ్వట్లేదు ఈ మధ్యకాలంలో. ఇవన్నీ మనం అవాయిడ్ చేసుకుంటే ఫ్యాటీ లివర్కి దూరంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
సహజంగా డాక్టర్ గారు ఇప్పుడు biryani with cool drinks ఇవన్నీ
Definite authentic biryani వారంలో ఒకసారి, 15 రోజులకి ఒకసారి తింటే డెఫినెట్గా అది హెల్దీ. ప్రతిరోజు బిర్యానీ తీసుకుంటాం, దాంతోపాటు కూల్ డ్రింక్స్ తీసుకుంటాం, డెఫినెట్గా అన్హెల్దీ. చాలా ఫాస్ట్గా మీకు ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటివి ప్రమోట్ చేయకూడదు. డెఫినెట్గా ఆ ప్రమోషన్స్కి లొంగొద్దు. మనం ఆల్రెడీ చాలా రకాల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాము. ఇవన్నీ కొత్త కొత్తగా వచ్చేవి నివారించుకునే అవకాశం ఉన్నాయి, రాకుండా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉన్న జబ్బులు. సో కంప్లీట్గా ఇలాంటి వాటిని అవాయిడ్ చేసి stick to your native foods. మన ఇళ్ళలో కొన్ని జనరేషన్స్ నుంచి మనం ఏం తింటున్నామో అది చాలా చాలా హెల్దీ ఫుడ్.
ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే ఇదివరకు మనకి ఇన్ఫెక్షన్స్ అవన్నీ చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు క్లీన్ డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన హెల్దీ ఫుడ్, మన నేటివ్ ఫుడ్కి స్టిక్ అయితే ఈ కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఏదైతే fatty liver disease, inflammatory bowel disease ఇవన్నీ మనం కొత్తగా చూస్తున్నామో ఇవన్నీ తగ్గిపోయే అవకాశం, భారతదేశంలో రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ప్రధానంగా ఫ్యాటీ లివర్ వచ్చిన వ్యక్తికి అంటే అది మరణం వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి డాక్టర్ గారు?
సిరోసిస్ ఆఫ్ లివర్కి ప్రోగ్రెస్, ఫ్యాటీ లివర్ డిసీజ్ ఒక 100 మందిని నేను తీసుకుని ఏం ట్రీట్మెంట్ లేకుండా ఫాలో అప్ చేస్తే ఇందులో 20 to 25%, 25 మంది, 20 నుంచి 25 మంది over a period of time నేను చెప్పిన 15 నుంచి 20 సంవత్సరాల్లో సిరోసిస్ ఆఫ్ లివర్కి ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కసారి సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చిన తర్వాత లివర్ తేరుకునే అవకాశం, రికవరీ అయ్యే అవకాశం డెఫినెట్గా లేదు. సిరోసిస్ వచ్చిన తర్వాత కాంప్లికేషన్స్ ఆఫ్ సిరోసిస్ నెమ్మదిగా డెవలప్ అవుతాయి. కాళ్ళల్లో వాపు రావటం, కడుపులో నీరు చేరుకోవటం, రకరకాల కాంప్లికేషన్స్. ఒక్కసారి cirrhosis of liver and complications వస్తే వితౌట్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వీళ్ళ లైఫ్ స్పాను 3 నుంచి 5 సంవత్సరాలకి తగ్గిపోతుంది. సో ట్రాన్స్ప్లాంటేషన్ ఒక్కటే వీళ్ళకి ఆప్షన్గా ఉండే అవకాశం సిరోసిస్ అండ్ కాంప్లికేషన్స్ డెవలప్ అయితే. సో డెఫినెట్గా వితౌట్ సిరోసిస్ మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది డెఫినెట్గా. సో ఇది అంత డేంజరస్. నేను చెప్పిన 100 మందిలో 20 నుంచి 25 మందికి, ఆ 25 మంది ఎవరు అనేది ఎవరో చెప్పలేం. రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుని లివర్కి డ్యామేజ్ జరుగుతుందంటే అర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాన్ని రివర్స్ చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి.
సరే, ఏ దశలో ఉన్నప్పుడు మనం ఫ్యాటీ లివర్ని కంప్లీట్గా రివర్స్ చేయొచ్చు, సాధారణ స్థితికి లివర్ని తీసుకురావచ్చు అంటున్నారు?
Fatty liver, simple fatty liver డెఫినెట్గా ఎక్సెసివ్ మంచి ఎక్సర్సైజు, డైటరీ మాడిఫికేషన్ చేసుకుంటే నార్మల్ లివర్కి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. స్టియటోహెపటైటిస్ ఇందాక నేను చెప్పిన స్టేజ్ అంటే ఫ్యాట్ లివర్ మీద ఉంటుంది, అది డ్యామేజ్ జరుగుతుంది, SGOT SGPT enzymes ఎలివేటెడ్గా ఉన్నాయి. దీన్ని కూడా మనం లైఫ్ స్టైలు, ఎక్సర్సైజు, కొన్ని రకాల మందులు పెట్టి మనం రివర్స్ చేసుకునే అవకాశం, కంప్లీట్గా నార్మల్ రివర్స్ చేసుకునే అవకాశం. ఫైబ్రోసిస్ స్టేజ్ అంటే కొంచెం స్కారింగ్ వచ్చి మైల్డ్గా కొంచెం గట్టిగా అవుతుంది లివర్ అని మనం తెలుసుకోగలిగితే ఆ స్టేజ్లో అక్కడి నుంచి కూడా రివర్స్ చేసుకునే అవకాశం. ఇక్కడ దాకా రివర్సబిలిటీ ఛాన్స్ ఉన్నది ఫ్యాటీ లివర్లో. ఒక్కసారి సిరోసిస్లోకి వెళ్ళిన తర్వాత రివర్సబిలిటీ అనేది చాలా కష్టమైన విషయం. సో మనకి స్టార్ట్ అయిన కాడి నుంచి కనీసం 10-12 ఇయర్స్ లోపు మనం కనుక ఐడెంటిఫై చేసుకోగలిగితే రివర్స్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఒకసారి ఫ్యాటీ లివర్ శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక 10 years వరకు మనకు అవకాశం ఉంటుంది దాన్ని రివర్స్ చేయడానికి,
కానీ మనం పరీక్షలు చేయించుకుని దాన్ని గుర్తించాలి, ముఖ్యమైనది.
గుర్తించాలి.
పరీక్షలు చేయించుకున్న తర్వాత ఇది ఇబ్బందికరమైన విషయం అనే విషయం కూడా మనకు తెలిసి ఉండాలి.
ఇప్పుడు ఈ రోజుల్లో కాఫీ బాగా అలవాటు అయిపోయింది మనకి. అంటే మార్నింగ్ లేవగానే ఒక కాఫీ, ఆ తర్వాత మధ్యలో ఆఫీస్లో ఉన్నప్పుడు ఆ టెన్షన్స్ మధ్యలో రిలాక్స్ అవ్వడానికి కాఫీ, ఇలా కాఫీ తరచుగా అంటే ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఎక్కువగా ఏది ఎక్కువగా తీసుకున్న ప్రమాదమే. ఫ్యాటీ లివర్కి కాఫీకి ఏమన్నా సంబంధం ఉంటుందా?
రివర్స్ is true అండి. యాక్చువల్లీ స్పీకింగ్ కాఫీలో black coffee and fatty liver, black coffee and liver diseases, ఫైబ్రోసిస్లో కూడా స్టడీస్ చేశారు. ఓన్లీ బ్లాక్ కాఫీ అంటే దీంట్లో పాలు లేవు, పంచదార లేదు, ఓన్లీ బ్లాక్ కాఫీతో స్టడీ చేస్తే 2 cups of black coffee in a day మనకి ఫ్యాటీ లివర్ని రివర్స్ చేసే అవకాశము అండ్ ఫైబ్రోసిస్ స్టేజ్ వరకు వెళ్ళినప్పుడు కూడా రివర్స్ చేసే అవకాశం ఉంది. కానీ అది లిమిటెడ్గా ఉండాలి. 2 small cups black coffee, sugar add చేయకూడదండి దీంట్లో, అండ్ పాలు లేవు. ఇలాంటి స్టడీ జరిగింది. ఈ స్టడీలో fibrosis, fatty liver of liver reverse అయిన దాఖలాలు మనకు కనపడుతూ ఉన్నాయి. సో లిమిటెడ్గా కనుక కాఫీ తీసుకుంటే డెఫినెట్గా మీ లివర్కి అది మంచే చేస్తుంది, చెడు చేయదు. కానీ మనం తీసుకునే కాఫీ అలా ఉండదు. దాంట్లో 50% షుగర్ ఉంటుంది, ఇంకా దాంట్లో చాలా పాలు కూడా ఉంటాయి. అలాంటి కాఫీ డెఫినెట్గా is not helpful at all.
ఎవరైతే ఈ ఫ్యాటీ లివర్స్ వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి కానీ, ఈ ఫ్యాటీ లివర్ సమస్య అసలు రాకుండా ఉండడానికి కానీ మీరు ఒక 5 టిప్స్ చెప్పాలంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్, 1 అవర్ మినిమం ఎక్సర్సైజ్ ఏదో ఒక రకంగా చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో ముఖ్యంగా నేను సజెస్ట్ చేసేది ఏదన్నా స్పోర్ట్, ఐదర్ షటిల్ ఇంట్రెస్ట్ ఉంటే షటిల్ ఆడండి, లేదంటే ఎనీ గేమ్ 1 అవర్, లేకపోతే రెగ్యులర్గా బ్రిస్క్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఈ నాలుగిట్లో ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చేయాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఈ ఎక్సర్సైజ్ అనేది ఒక రొటీన్గా చేసుకుంటాం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదర్ దాన్ that జనరల్గా ఇప్పుడు మనం ఏంటంటే కామన్గా చూసేది ఏంటంటే నేను స్టెప్స్ కౌంటింగ్ చేసుకుంటున్నాను అంటున్నారు. డెఫినెట్గా స్టెప్ కౌంటింగ్ చేసే వాళ్ళల్లో కూడా మినిమం ఏజ్ గ్రూప్ ప్రకారం 40 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళందరూ మినిమం 10,000 స్టెప్స్ కంపల్సరీ చేసుకోవాలి. 40 to 60 minimum 8,000 steps, 60 పై వెళ్ళిన వాళ్ళు మినిమం 6,000 steps in a day. ఇది మినిమం ఎక్సర్సైజ్ అని నా ఉద్దేశం. అండ్ ఆహారం, ముఖ్యంగా ఆహారము అందరికన్నా ముఖ్యమైనది. యంగ్ పీపుల్, చిన్నపిల్లల దగ్గర నుంచి 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల వయసు వరకు ఈ స్వీట్స్, షుగర్స్, బయట ఫుడ్ ఈ కంప్లీట్గా అవాయిడ్ చేస్తాం. ప్యాక్డ్ ఫుడ్ అంటే మనము కాంప్లికేటెడ్ టర్మ్స్ వాడతాం, నాకు ఇష్టం లేక చెప్తున్నాను. ప్యాక్ చేసిన ఫుడ్ ఏదైనా సరే మీకు మీ ఆరోగ్యానికి, మీ ఇంటెస్టైనల్ హెల్త్, లివర్ హెల్త్కి మంచిది కాదు. ప్యాక్ చేసిన ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఫ్రెష్గా వండిన ఆహారం, ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. Deep fried foods, oily foods, ఈ వెస్టర్నైజ్ ఫుడ్స్, చీజు ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇలా చేస్తే ఫ్యాటీ లివర్ రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఫ్యాటీ లివర్ వచ్చినా రివర్స్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే 10 నుంచి 15 సంవత్సరాల పిల్లల్లో కూడా మనం ఫ్యాటీ లివర్ డిసీజ్ చూస్తాం జరుగుతుంది. ఇది అంతా మన ఆహారపు అలవాట్లు మారిపోవటం వల్లనే జరుగుతుంది. దీన్ని కంప్లీట్గా రివర్స్ చేసుకుని మన నేటివ్ ఫుడ్, మన ఫుడ్ మనం తింటే ఈ ఫ్యాటీ లివర్స్ అన్నీ అవాయిడ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
మంచి ఆహారం, కంటి నిండా నిద్ర, రోజు కనీసం ఒక గంట వ్యాయామం, ఇలా రోజంతా కూడా మీ జీవితంలో ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా ఫ్యాటీ లివర్ సమస్యని మీరు అధిగమించవచ్చు. ఫ్యాటీ లివర్ ఉంది కదా అని సింపుల్గా తీసుకుంటే అది ప్రాణాలకే ప్రమాదం కావచ్చు అంటున్నారు డాక్టర్ గారు.